మన నియోజకవర్గ మంత్రివర్యులు ఎమ్మెల్యే గారైన వాసంశెట్టి సుభాష్ గారికి, అదేవిధంగా ఆర్డీఓ మేడం గారికి, మున్సిపల్ చైర్పర్సన్ మన శ్రీదేవి గారికి, అదేవిధంగా మన మున్సిపల్ కమిషనర్ గారికి, ఎంఈఓ గారికి, అదేవిధంగా అందరికీ వేదిక అలంకరించిన పెద్దలందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఇక ఈ మీటింగ్ కారణమైన పేరెంట్స్, టీచర్స్ వీళ్ళిద్దరికీ కూడా నా ప్రత్యేక నమస్కారాలు తెలియజేస్తూ, ఇక్కడికి విచ్చేసిన స్టూడెంట్స్ అందరికీ కూడా మా అందరి తరపున ఆశీర్వాదాలు తెలియజేస్తూ, ఈ రోజుకి ముఖ్య కారణం మీ అందరికీ తెలుసు, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మన ప్రభుత్వంలో ముఖ్యంగా పిల్లలందరూ కూడా విద్యావంతులు అవ్వాలి, విద్యతోనే అభివృద్ధి అనే దాన్ని పరిగణలోకి తీసుకుని రాష్ట్రంలో అన్ని విధాలుగానే కూడా గవర్నమెంట్ స్కూల్తో తగ్గట్టుగా ప్రైవేట్ స్కూల్కి తగ్గట్టుగా గవర్నమెంట్ స్కూల్ కూడా ఉండాలని చెప్పేసి అన్ని రకాలుగా కూడా ఆదరించడం జరుగుతుంది. అంతేకాకుండా గవర్నమెంట్ స్కూల్లో విద్య ఒక్కదానికి ప్రాధాన్యత ఇస్తే, ప్రైవేట్ స్కూల్స్లో విద్య ఒక్కదానికి ప్రాధాన్యత ఇస్తే, గవర్నమెంట్ స్కూల్లో వాళ్ళ ఆరోగ్య పరిస్థితికి, వాళ్ళ ఆహార పరిస్థితికి, వాళ్ళ ఫైనాన్షియల్ పరిస్థితి అన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకుని అవన్నిటిని కూడా గవర్నమెంట్ సహకరిస్తూ, ముఖ్యంగా తల్లికి వందనం అనే కార్యక్రమంలో గత ప్రభుత్వం మీ అందరికీ తెలుసు, ఇచ్చిన మాట ఒకటైతే వాళ్ళు చేసింది ఒకటి. కానీ ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం మన చంద్రబాబు నాయుడు గారు కానీ, మన పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ గారు కానీ, వీళ్ళందరూ కూడా తల్లికి వందనం పేరుతో ప్రతి పిల్లవాళ్ళు ఇంట్లో ఒక పిల్లని చదివించుకుంటేనే కాదు, మొత్తం ప్రతి ఒక్కరికి కూడా చదువు ఉండాలనే ఉద్దేశంతో ప్రతి పిల్లలకి కూడా, ప్రతి ఒక్కరికి కూడా తల్లికి వందనం ఇస్తడం జరుగుతుంది. అంతేకాకుండా ముఖ్యంగా స్కూల్స్లో కూడా భోజనం విషయంలో కానీ, ఆరోగ్య విషయంలో కానీ, పిల్లలందరి విషయంలో కూడా జాగ్రత్త తీసుకోవడం కూడా జరుగుతుంది. ఇవన్నీ దేని గురించి? వీళ్ళందరూ కూడా అభివృద్ధి చెందితే రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, తద్వారా భారతదేశం కూడా అభివృద్ధి చెందుతుందనే ఒక ఆలోచనతో అందరినీ కూడా విద్యావంతులు చేయాలన్న ఆలోచనతో జరుగుతున్న కార్యక్రమం ఇది. ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా మన టీచర్స్కి, అందరికీ, విద్యావంతులకి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈరోజు టీచర్స్ మరియు పేరెంట్స్ ప్రత్యేక మీటింగ్ ఎందుకు ఏర్పాటు చేశారంటే, మనం పేరెంట్స్కి టీచర్స్కి ఉన్న మంచి సంబంధం ఎప్పుడు ఏర్పడిందో విద్యలో స్టూడెంట్స్ని వాళ్ళిద్దరు కలిపి అభివృద్ధి చేస్తారనే ఉద్దేశంతో ఇదంతా చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మీ అందరికీ తెలుసు, మన ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం పిలుపు మేరకు రాష్ట్రం అంతా కూడా ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ప్రతి చోట కూడా మన కూటమి ప్రభుత్వంలో అత్యధిక సంఖ్యలో పేరెంట్స్ రావడం, స్టూడెంట్స్ని అభినందించడం జరుగుతుంది. ముఖ్యంగా ఈరోజు మీరందరూ కూడా ఆలోచించవలసింది ఏంటంటే, పిల్లల భవిష్యత్తు ఎంత అభివృద్ధి చేస్తే అంత దేశం అభివృద్ధి చెందుతుందన్న భావంతో మీరందరూ కూడా సహకరించాలని నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చిన అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను.